అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్తపడి బహుధైర్యముగా ఉండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించునట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు. యెహోషువ ఒకటవ అధ్యాయం ఏడవ వచనం. అవును, మన పవిత్ర యుద్ధంలో ప్రభువు మనతో ఉంటాడు. అయితే మనం ఆయన పెట్టిన నియమాలను ఖచ్చితంగా పాటించాలని గట్టిగా అడుగుతున్నాడు. మనం హృదయపూర్వకంగా ఆయనకు లోబడి విశ్వాసంతో ఉపయోగించే బలం, ధైర్యాన్ని చూపే క్రియల మీదనే మన విజయాలు ఆధారపడి ఉంటాయి. సగం మనసుతో ఉంటే మనకు వచ్చే ఆశీర్వాదాలు కూడా సగమే ఉంటాయి. అంతకంటే ఎక్కువగా మనం ఆశించలేము. జాగ్రత్తపడి అని దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది. మనం అతి జాగ్రత్తతోనూ ఆలోచనాపూర్వకంగానూ ప్రభువుకు లోబడాలి. అది సంపూర్ణమైన అర్థంతో అక్కడ పొందుపరచబడి ఉంది. దేవుని చిత్తంలో ఉన్న ప్రతి అంశం గూర్చి మనం జాగ్రత్తపడాలి. మనం అన్ని సమయాల్లో, అన్ని స్థలాల్లో, అన్ని విషయాలలో సంపూర్ణ సిద్ధపాటుతో ఆయనకు విధేయత చూపించాలి. మన ప్రవర్తనా నియమావళి అంతా దేవుని వాక్యం చొప్పుననే ఉండాలి. అక్కడక్కడా మనకు నచ్చిన ఆజ్ఞలను ఏరుకుని వాటిని పాటించటం కాదు. ప్రభువు ఆజ్ఞలనన్నిటినీ ఉన్నవి ఉన్నట్టుగానే తీసుకోవాలి. దేవుని ఆజ్ఞలను పాటించటంలో నిశ్చయత, నిలకడ ఉండాలి. మన జీవిత మార్గం తిన్నగా సాగిపోయేదిగా ఉండాలి. అది కుడికిగాని ఎడమకుగాని తిరగకూడదు. దేవుని ఆజ్ఞల్లో లేని కఠినత్వం ప్రదర్శించేటట్లుగా గాని, లేకపోతే దేవుని ఆజ్ఞలను తేలికగా తీసుకుని అపహాసం చేసేటట్లుగా గాని ప్రవర్తించటం మనకు తగదు. మనం విధేయత కలిగి జీవిస్తే తప్పక ఆత్మీయ క్షేమాభివృద్ధి సాధిస్తాం. ప్రభువా, అటువంటి విధేయత మాలో ఉన్నదో లేదో గ్రహించుకునేలా సహాయం చెయ్యి. మేము నెరవేర్చవలసినది నెరవేర్చకుండా నీ వాగ్దానాలు పొందగలమా లేదా అని పరీక్షించటం వ్యర్థమే కదా.